కోటగిరి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో నూతన అధ్యక్ష, ఉపాధ్యక్ష, డైరెక్టర్కు మండల మాల మహానాడు అధ్యక్షుడు మీర్జాపూర్ చిన్న సాయన్న ఆధ్వర్యంలో మండల నాయకులు పూలమాల వేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. నాయకులు మాట్లాడుతూ కోటగిరి మండల AMC అధ్యక్ష పదవి ఎస్సీ వర్గానికి ఇవ్వడం గర్వించదగ్గ విషయమని అన్నారు. దళితుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పదవి ఇవ్వటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఆయన సేవలు రైతులకు సకాలంలో ఉంటూ సమస్యల పట్ల పరిష్కరిస్తూ కృషి చేయాలని ఆయన కోరారు. చైర్మన్ మాట్లాడుతూ మాజీ మంత్రి, వ్యవసాయ సలహాదారుడు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర agro industries chairman Kasula Balaraju AMC chairman పదవి అప్పచెప్పినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. కార్యక్రమంలో మండల మాల మహానాడు ఉపాధ్యక్షులు పుప్పాల సైదయ్య, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బ్యాగరి రాములు, పుప్పాల సాయిలు, పాల గంగారాం, జంగం సాయిలు, బ్యాగరి మారుతి, మోరే జీవన్, వివిధ గ్రామాల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోటగిరి మార్కెట్ కమిటీలో మన బాన్సువాడ నియోజకవర్గంలో 4 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. అందులో Kotagiri market committee SC reserved కావడం వల్ల నీతి నిజాయితీగా కష్టపడ్డ కార్యకర్తలకే ఆ పదవి దక్కడం మాకు ఎంతో సంతోషకరమైనది. ఆ పదవి గాయక్వాడ్ హనుమంతు దక్కించుకోవడం మరీ గర్వంగా ఉంది. అందుకని ఈరోజు చైర్మన్ గాయక్వాడ్ హనుమంత్కు, ఉపాధ్యక్షుడు అనిల్ కుల్కర్కి మరియు గంగారాంకు సన్మానం చేయడం జరిగింది మా దళిత సంఘాల తరపు నుండి. వారు ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉండి అన్ని సేవలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ మన అనిల్ కులకర్ణి సార్ గారికి మరియు మా గంగారాం అన్నగారికి మా దళిత సంఘాల తరఫున మేము సన్మానం చేయడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ గౌరవించి అందరికీ కష్టపడ్డ వాళ్ళకు పదవులనిచ్చి గౌరవించే సాంప్రదాయం కాంగ్రెస్ ప్రభుత్వంకి ఉంది. ఈ పాలకవర్గం అనేది ఈ వాళ్ళ పీరియడ్లో రైతులకు అన్ని వేళలా సహకారాలు, సహాయాలు అందిస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలని మరియు ఈ రైతులకు ఏమైనా సమస్యలు వస్తే వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలు తీర్చాలని కోరుకుంటూ మేము వీళ్ళందరికీ శుభాభివందనలు తెలుపుతున్నాము. జై భీమ్, జై భీమ్.